ప్రతి గ్రామంలో కూడా రాళ్లు దింపుకున్నారు. అంటే గెలవమని ముందే అర్థమైపోయింది నాయకులకి. మధ్యాహ్నం నుంచి ఎలా అయినా పోలింగ్ పర్సంటేజ్ తగ్గించాలి అనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో ప్రతి గ్రామంలో రాళ్ళు తెప్పించుకొని అవకాశం ఉన్న చోటల్లా కూడా రాళ్ళు వేసి విపరీతంగా గంజాయి మందు సప్లై చేసి మరి అరాచకాలు చేశారు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ఎదుర్కొని మరి పోలింగ్ చేశారు. ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏ నమ్మకంతో అయితే నాకు ఓటేశారో సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకి మరి అదే నమ్మకంతో నేను పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.